హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే నిన్న ఇడ్లీ బ్యాటర్ కొంచెం ఉంటే దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసేసి గుంత పొంగనాల్లా వేద్దాం అనుకుంటున్నాను. నేను జనరల్గా దోశ పిండితోనే ఎక్కువగా పొంగనాలు వేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే ఇడ్లీ పిండితో వేస్తున్నాను. కాకపోతే ఇడ్లీ పిండి కొంచెం లూజ్గా ఉంది కదా, సో అందుకని విరిగిపోతాయని చెప్పి పొంగనాలు దాంట్లో కొంచెం బైండింగ్ కోసం అని చెప్పి గోధుమ పిండి యాడ్ చేశాను. జనరల్గా మైదా పిండి యాడ్ చేస్తారు, నాకు మైదా వాడటం ఇష్టం ఉండదు కాబట్టి గోధుమ పిండి యాడ్ చేశాను. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి వేస్తాం కాబట్టి కొంచెం చప్పగా ఉంటుందన్నమాట పిండి. కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇంకా ఈరోజు వేయలేదండి, టైం లేదు. పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. అందులోనూ నేను థర్స్డే, ఫ్రైడే, సాటర్డే కొంచెం పూజ చేసుకుంటాను అనమాట. సో అందుకని కొంచెం లేట్ అవుతుంది అవన్నీ చేసేసరికి, అందుకని ఈరోజు ఆనియన్స్ని స్కిప్ చేసేసాను. ఇంకా గుంత పొంగనాలది ప్యాన్ అయితే నేను సంక్రాంతికి తీసుకున్నాను లాస్ట్ ఇయర్. వేసిన కొత్తలో అయితే పొంగనాలు వేసేదాన్ని కానీ మొత్తం అతికిపోయి వచ్చేది కాదనమాట. చూసారు కదా, గీతలు అవి ఉన్నాయి కదా, చాలాసేపు స్పూన్తోని ఫోర్క్తోని లాగినా వచ్చేది కాదు. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి పొంగనాల ప్యాన్ బాగా హీట్ అవ్వాలన్నమాట. నేనైతే కొంచెం హీట్ అయిన తర్వాత వేసేసాను, బాగా హీట్ అవుతుంటే పొగలు వచ్చేస్తున్నాయి అని చెప్పి. కానీ అంత హీట్ అయితేనే మనకి బాగా అంటుకోకుండా వస్తుందన్నమాట. నేనైతే కొంచెం లూజ్గా ఉన్న పిండి ఒకసారి వేసేసాను, అప్పుడు కూడా అంటుకుపోయింది. అలాగే ఒక 3 టైమ్స్ అనుకుంటా పొంగనాలు అయితే వర్కౌట్ అవ్వలేదు. 4th time వేసినప్పుడు బాగా వచ్చాయి. ఎలా అయినా కొంచెం వాడుతూ ఉంటేనే ఏదైనా కొంచెం బాగుంటుందన్నమాట. మనకి ఏదో సీజనింగ్ చేసుకోవాలన్నట్టుగా ఈ నాన్ స్టిక్ అయినా సరే ఎందుకో స్టార్టింగ్లో అంటుకుపోయాయి, తర్వాత మాత్రం పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అప్పటి నుంచి ఎందుకో నాకు గుంత పొంగనాలు ఎక్కువ యూజ్ చేయాలనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా ఇలా పిండి కొంచెం ఉన్నప్పుడల్లా ఇలా పొంగనాల్లో వేసేస్తున్నాను. సో తక్కువ ఆయిల్ తోటి హెల్తీ తినచ్చు. డీప్ ఫ్రైడ్ అంటే అన్హెల్తీ అని అందరికీ తెలిసిందే. ఈ పొంగనాలు అయితే కొంచెం తక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి కదా. సో స్టార్టింగ్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే అంటుకుపోతాయి లేదంటే. ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకోవాలి ఒక్కొక్క దాంట్లో. బాగా హీట్ అయిన తర్వాత పిండిని వేసుకోవాలి. లాస్ట్ టైము గరిటతో వేసాను. గరిటతో వేసినప్పుడు అయితే మొత్తం పొంగనాల ప్యాన్ అంతా పిండి అక్కడక్కడ పడిపోతూ ఉందన్నమాట. ఈసారి అయితే స్పూన్తో వేసాను, బాగా వచ్చాయి. అలాగే ఒకవైపు బాగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. యాక్చువల్గా మధ్యలో అయితే బాగా కాలుతాయి, కానీ ఈ చివరివి మంట సరిగా తగలదు కదా. స్టవ్ ఫ్లేమ్ అలా అని హైలో పెట్టామంటే మధ్యలో మాడిపోతాయి అనమాట, చివరివి కాలుతాయి కానీ. సో అందుకని మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్కి ఒక సైడ్ అయిపోతుంది. తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. తర్వాత మా వాడైతే ఇంక ఈరోజు పవర్ పోయిందండి. సో అందుకని ఇంకా వెయిట్ చేశాను, ఒక హాఫ్ అన్ అవర్ అయితే చూశాను. ఇంకా పిల్లలకైతే స్కూల్కి టైం అయిపోతుంది, ఆల్రెడీ 8:30 అయిపోయిందనమాట. ఇంకా మా వాడికి లేట్ అయిపోతుందని చెప్పి వాడు ఒట్టివే వేసుకొని తినేసాడు. ఇంకా చట్నీ ఆల్రెడీ మిక్సీ జార్లో వేసి ఉప్పు కూడా వేసేసాను. కాకపోతే ఇంకా పవర్ రావట్లేదని చెప్పి ఎలాగో చట్నీకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను కదా, ఇంకా అందుకని నా దగ్గర చిన్న రోలు ఉంటే దాంట్లో దంచేస్తున్నాను.
చట్నీ ఎప్పుడు మ్యాక్సిమం మిక్సీలోనే వేస్తూ ఉంటాను. పవర్ కట్ ఎంతసేపు అయితే లేదు. కాకపోతే మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది కదా, నైట్ స్టార్ట్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ అయితే గట్టిగా కురుస్తుంది. ఒక 5 డేస్ అయితే అలా ఉంటుందంట, వాయుగుండం అంటున్నారనమాట. సో అందుకని ఆ మార్నింగ్ టైమ్స్లో ఎక్కువగా పవర్ తీసేస్తున్నారు. జనరల్గా ఈ చిన్న రోట్లో అయితే నేను మసాలా ఒకటే నూరడానికి యూజ్ చేస్తాను. కాకపోతే ఈరోజు ఇంక తప్పక చట్నీ కూడా ఇందులోనే చేశాను అనమాట. ఇంకా ఆద్య అయితే ఆ గుంత పొంగనాలది ఒకటి వేసుకొని కూర్చుంది ప్లేట్లో వేసుకొని, అమ్మ నాకు చట్నీయే కావాలి, చట్నీ లేకపోతే అస్సలు తిన్నంటది. ఆద్యకి చట్నీ వేసుకుంటేనే తిన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకని చట్నీ కొంచెం ఎక్కువ తినేది మా ఇంట్లో ఆద్యనే. అందులో నేను చట్నీలో కొంచెం స్పైస్ తక్కువ వేస్తాను, ఎలా అయినా అది పచ్చిమిర్చి అయినా ఎండుమిరపకాయలైనా పిల్లల కోసం అని చెప్పి తగ్గించి వేస్తున్నాను. అందుకని కొంచెం కారంగా ఉండకపోవడం వల్ల ఆద్య కొంచెం ఎక్కువ తినేస్తుంది అనమాట. చాలాసేపు వెయిట్ చేసింది పాపం, చట్నీ ఇంకా నలగలేదమ్మా అని చెప్పాను. సో కొంచెం అయితే వేసుకొని ఆకలేస్తుందని చెప్పి తిన్నదనమాట. ఫైనల్గా చట్నీ అయితే మొత్తానికి చేశానండి. మరీ మిక్సీ పట్టినంత సాఫ్ట్గా కాకపోయినా పర్వాలేదు, కొంచెం బరగ్గా ఉన్నా బాగానే ఉంది టేస్ట్. ఎలా అయినా మన చేతితో కష్టపడి నూరిన దానికి టేస్టే వేరేగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంది. అది అయితే అది కంప్లీట్ అయ్యేంత వరకు అక్కడే కూర్చుంది పాపం చట్నీ కోసం అని చెప్పి. ఇంకా ఫైనల్గా చట్నీ అయితే వేసాను, స్లోగా తిన్నదనమాట. తర్వాత ఎలా అయినా రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. జనరల్గా నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుని తినచ్చు. మిక్సీలో అయితే ఒక 5 నిమిషాల్లో గిర్రమని తిప్పేస్తాం, కానీ ఈ రోట్లో రుబ్బడం అంటే కొంచెం కష్టమే ఎలా అయినా సరే. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది నాకు కొంచెం నలగడానికి. ఇంకా తర్వాత పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్లోకి ఇంకా బీట్రూట్ రైస్ చేసేస్తున్నాను. కర్రీ వండేంత టైం లేదు ఇంకా, ఈరోజు మ్యాక్సిమం టైము ఈ చట్నీకే స్పెండ్ చేశాను కదా. సో అందుకని బీట్రూట్ రైస్ కోసం అని చెప్పి బీట్రూట్ పీల్ చేస్తున్నాను. ఒక బీట్రూట్ సరిపోతుంది పిల్లలిద్దరికీ కదా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది పిల్లలకి ఒకటి మళ్ళీ మనకు ఒకటి కర్రీ వండాలా అని, కాకపోతే ఒక్కొక్కసారి టైం సరిపోదు. కర్రీ కుక్ అవ్వడానికి ఎలాగైనా కొంచెం టైం పడుతుంది కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీసే చేస్తున్నాను. పెద్దగా టైం ఏం తీసుకోవట్లేదండి, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది లంచ్ బాక్స్ అయితే. కాకపోతే ఈ లంచ్ బాక్స్ చేసినవి తర్వాత మేము వండుకున్నవి బోల్డన్ని అయిపోతున్నాయి గిన్నెలు అయితే, అవి క్లీన్ చేసేసరికి పడుతుంది ఎక్కువ టైము. ఇంకా బీట్రూట్ రైస్కి అయితే బీట్రూట్ని తురుముకోవచ్చు, అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. తురుము అయితే కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతుంది కదా, అందుకని నేనైతే తురుముకున్నానండి. పీసెస్ అయితే కొంచెం టైం పడుతుంది ఎలాగైనా మగ్గడానికి, రాగా ఉంటాయి కదా కొంచెం టైం పడుతుంది. పచ్చిగా ఉంటేనేమో బాగోదు తినడానికి, సో అందుకని తురుము అయితేనే బెటర్ అని తురిమేసాను. జనరల్గా టైం లేనప్పుడు మిక్సీలో వేసేస్తూ ఉంటాను, చిన్న ముక్కలుగా కట్ చేసేసి, త్వరగా అయిపోతుంది కదా తురుములాగా. సో ఈసారి ఇంకా కరెంట్ లేదు కాబట్టి తురిమేసాను ఫాస్ట్గానే, ఒకటే కాబట్టి. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు నా దగ్గర లేదనమాట ఎక్కువ, సో ఇవాళ ఇంకొక రెసిపీ చేయాలి, సో అందుకని దానికోసం ఉంచాను. దాంట్లో లేకపోతే అసలు బాగోదు టేస్ట్, సో అందుకని. ఇంక ఇలా ఫ్రై అయిన తర్వాత తురుము పెట్టేసుకున్న బీట్రూట్ కూడా వేసేసుకోవాలి.
వెజిటేబుల్ని ఫ్రై చేసినప్పుడు చాలామంది బాగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోయేంత వరకు లేదంటే కొంచెం మాడిపోయేంత వరకు ఫ్రై చేస్తారు. అలా చేయడం వల్ల దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి నాకు తెలిసి. సో అందుకని నేను ఎక్కువగా ఫ్రై చేశాను. జస్ట్ అది తినడానికి మనకి నోటికి సాఫ్ట్గా ఉండాలి, మధ్య మధ్యలో పచ్చిగా తగలకుండా ఉంటే చాలు. అలా అని మరీ రాగా కుక్ చేస్తే పిల్లలకి అరగదనమాట. సో రెండు చూసుకొని కుక్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ ఏమీ పోకూడదు కాబట్టి ఇలాంటి ఫ్రై చేసేటప్పుడు మ్యాక్సిమం దగ్గరుండి ఫ్రై చేసుకోవడమే బెటర్, త్వరగా ఇవి మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ అయితే ఇందులో కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసాను. అప్పుడు త్వరగా మగ్గుతుంది మనకి. మూత పెట్టేసుకొని సాఫ్ట్గా అయిన తర్వాత ముందుగానే రైస్ కుక్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ రైస్ ఇద్దరికి సరిపడా క్వాంటిటీ అయితే వేసేసాను. ఇక్కడ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే వేసానండి. ఒక 4 వేసాను, అవి సరిపోతాయి. మీరు కారం కూడా వేసుకోవాలి, మంచి కలర్ఫుల్గా కనిపించాలనుకుంటే ఒక ఎండుమిరపకాయ వేసుకొని మిగిలింది కారం వేసుకుంటే ఒక స్పూను సరిపోతుంది. ఇంకా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుంటే ఇలా మంచి కలర్ వస్తుంది మనకి. ఇక్కడ ఏమైనా సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ రెడీ. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా పిల్లలకి బాక్స్లో పెట్టేయచ్చు. ఇక్కడ నేను పిల్లలకి కొంచెం ఇష్టంగా తింటారు కాబట్టి కొన్ని జీడిపప్పు అయితే ఫ్రై చేసేసి పైన కొంచెం చల్లుకున్నాను. స్టార్టింగ్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, నేను మర్చిపోయాను. రైస్ అయిపోయిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఫ్రై చేసి యాడ్ చేశాను అనమాట. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టేస్తాను. క్యారెట్ బీట్రూట్ చాలా మంచిది యాక్చువల్గా అందరికీ, కాకపోతే దాన్ని రాగా తినరు కాబట్టి పెద్దగా ఇలా రైస్లో కానీ ఫ్రైస్లో కానీ చేసి పెడితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలవాటు చేస్తూ ఉండాలి. కొంతమంది అయితే బాగానే తింటారు కానీ కొంతమంది పిల్లలు అస్సలు తినడానికి ఇష్టపడరు. సో ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ అవి వేస్తూ ఉంటే వాళ్ళు కూడా అలవాటు అవుతుంది అనమాట. ఇంకా మా వాళ్ళకైతే ఈ మధ్య అలవాటు చేస్తున్నాను నేను. అప్పుడప్పుడు క్యారెట్ రైస్ ఇలా బీట్రూట్ రైస్ చేస్తూ ఉంటాను అనమాట. సో వాళ్ళకు కూడా స్టార్టింగ్లో అసలు తినేవారు కాదు, లంచ్ బాక్స్లోని సగం రైస్ అయితే వదిలేసేవారు. ఇంకా ఈ మధ్య అలవాటు అయింది కాబట్టి కొంచెం తింటున్నారు బాగానే. ఇంకా రైస్ కూడా క్వాంటిటీ చూసుకొని పెడుతున్నానండి. స్టార్టింగ్లో నాకు ఈ బాక్స్ కొంచెం పెద్దగా ఉంటుంది, మనకు చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ కొంచెం పెద్దగానే ఉంది. పెద్దవాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట, అంత రైస్ పడుతుంది. కాకపోతే నేను స్టార్టింగ్లో ఎక్కువ పెట్టేసేదాన్ని, తర్వాత పిల్లలు వదిలేస్తున్నారనమాట, రోజు వదిలేస్తున్నారని చెప్పి ఎక్కువ అయిపోతుందని చెప్పారు. సో వాళ్ళ పొట్టకి ఎంత పడుతుందో అంతే పెట్టాలి కాబట్టి లిమిట్గా ఎంతైతే అంతే పెడుతున్నాను. మళ్ళీ స్నాక్స్ పెడతాం కదా, సో అవి ఇవి తినలేరు కదా పిల్లలు, అందుకని తక్కువే పెడుతున్నాను చూసుకొని. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఎండుమిరపకాయలు ఉన్నా చిన్న చిన్న పచ్చిమిరపకాయలు ఉన్నా తీసేసే పెడుతున్నానండి. మొన్న ఒకసారి ఆద్య తినేసి పాపం కారం అని ఏడ్చిందనమాట ఇంటికి వచ్చిన తర్వాత. మనం ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ పెడతాము, కానీ స్కూల్లో కుదరదు కదా, సో అలా ఏడుస్తూ ఉంటుంది మళ్ళీ అని చెప్పి ఇంకా చూసి తీసేస్తున్నాను అనమాట చిన్న చిన్న ముక్కలు ఉన్నా. మాకైతే లంచ్లోకి ఈరోజు ఆలూ కుర్మా అనమాట.
కలశం దగ్గర వేసిన బియ్యం ఈరోజు ప్రసాదం చేస్తున్నాను అనమాట. సో నిన్న స్వీట్ చేశాను ఎలాగో రవ్వ కేసరి, మొన్న కూడా కొబ్బరి లడ్డు చేశాను. సో రెండు స్వీట్సే కాబట్టి ఈరోజు రైస్ ఇంకా స్వీట్ చేయట్లేదు. నార్మల్గా అయితే పరమాన్నం చేద్దాం అనుకున్నాను, కానీ దద్దోజనం చేస్తున్నాను అనమాట.
ఈ రైస్ అయితే ఇంచుమించు ఒక హాఫ్ గ్లాసు అలా ఉన్నాయంటే చిన్న గ్లాస్ ఉన్నాయన్నమాట. సో అవైతే ఫస్ట్ వాష్ చేసేసుకొని రైస్ అయితే కొంచెం మెత్తగా కుక్ చేసేసుకుంటే బాగుంటుంది. దద్దోజనానికి గట్టిగా ఉంటే బాగోదండి, రైస్ మెత్తగా ఉండాలి. సో దాంట్లోనే ఒక చిన్న గ్లాస్ అయితే పెరుగు, అలాగే ఈక్వల్ క్వాంటిటీలో పాలు యాడ్ చేసుకోవాలి. మనకు జనరల్గా పెరుగు ఒకటే యాడ్ చేసామనుకోండి, మధ్యాహ్నానికి కానీ లేదంటే సాయంత్రానికి కానీ హార్డ్గా అయిపోతుంది, అస్సలు తినలేము. మళ్ళీ పెరుగు యాడ్ చేసుకుంటే కానీ టేస్ట్ బాగోదు. అందుకని చెప్పి రెండు ఈక్వల్గా యాడ్ చేసుకోండి. సాయంత్రం వరకు ఇలాగే ఉంటుంది సాఫ్ట్గా. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసాను కానీ వీడియో ఆన్లోనే ఉంది అనుకున్నాను కానీ ఆన్ చేయడం మర్చిపోయాను. తాలింపుకి అయితే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసేసుకొని తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 యాడ్ చేశాను. అలాగే చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీస్గా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం బాగా ఫ్రై అయితేనే ఆ ఫ్లేవర్ పడుతుంది అనమాట రైస్కి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. తర్వాత కరివేపాకు కూడా మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోవాలి. దద్దోజనానికి ఇవే టేస్ట్ అనమాట. తాలింపులోనే అంతా ఉంటుంది. కావాలంటే ఈ పచ్చిమిర్చి అల్లాన్ని దంచి కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ ఇంకా బాగా పడుతుంది అనమాట రైస్కి. తర్వాత ఈ తాలింపు అంతా ఈ రైస్లో వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుంటే మనకి టేస్టీగా దద్దోజనం రెడీ అయిపోతుంది. ఇంకా రేపొద్దున మా Anniversary అనమాట. Anniversary కోసం అయితే శారీ అనుకున్నాను ఫస్ట్, కానీ శారీ తీసుకునే అంత టైం లేదు, బ్లౌజ్ స్టిచ్చింగ్కే టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి మా షాప్లోనే ఒక డ్రెస్ తీసుకున్నాను. నేను యాక్చువల్గా ఒక 4-5 డ్రెస్సులు అయితే ట్రయల్ వేసి దాంట్లో బెస్ట్గా ఉన్నదే తీసుకుందాం అనుకున్నాను. కానీ ఫస్ట్ వేసిన డ్రెస్ నాకు ఎందుకో బాగా నచ్చింది, బాగా సెట్ అయింది అనిపించింది. సో ఇంక ఇదైతే మా వారి సెలక్షన్ అనమాట. సో ఆయన ఈ డ్రెస్ వేసుకో బాగుంటుంది నీకు అన్నారు. ఇంకా వెంటనే ట్రయల్ వేశాను. ఇంకా చున్నీ కూడా జూట్ చున్నీ వచ్చిందనమాట దీనికి. ఇది ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంది, డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching.